అనపేక్ష శుచిర్దక్ష ఉదాసీనో, ప్రతిదానికి స్పందించడు. స్పందించకుండా బాహ్యాభ్యంతర శుద్ధితో పాటుగా దేని యందు మనస్సు లేకుండా దుఃఖరహితుడై ఉంటాడు. శుచిర్దక్ష ఉదాసీనో గతవ్యధ సర్వారంభ పరిత్యాగి. నిషిద్ధ కర్మలు ఏ ఉంటాయో అవి ఈశ్వరుడికి ఇష్టం ఉండవు కాబట్టి నాకు వద్దని వదిలేశాడు. కాబట్టి సర్వారంభ పరిత్యాగి యో మద్భక్త సమే ప్రియ, అటువంటి వాడు నాకు ప్రియుడు అన్నాడు భగవంతుడు. మీరు ఆ కోణంలో చూసినా ఆయన నిత్యతృప్తుడే. ఒక భక్తుడిగా మీరు పరిశీలించినా ఆయన తృప్తే. తమ కర్తవ్య నిర్వహణ తప్ప ఆయనకి వేరు తృప్తి కారణాలు ఉండవు. ఇదొక చాలా గంభీరమైన మాట సుమండి. ఎందుకంటే ఆయన నిత్యతృప్తులై అసలు నేను ఏం చేయాలి కనుక ఆయన కూర్చున్నారనుకోండి, అప్పుడు మనకేం జరుగుతుంది? నాకు నిత్యతృప్తి అండి, అందుకని చెప్పి నేను మీకు ఏం చేయాలి ఏం చేయక్కర్లేదు అని చెప్పి ఆయన ఆత్మగానే అలాగే కూర్చున్నారనుకోండి, మనమేమైపోవాలి అంటే ఆ స్థితిలో మీరు ఆలోచించవలసింది ఏమిటంటే తన ధర్మమును తాను నిర్వర్తించడం ఆయనకి సంతోషం. అందుకే భగవంతుడు కూడా ఏం చెప్తాడంటే నేను సైతము కర్మంబులాచరించు పగిది అంటాడు. ఆయన కూడా కర్మలు ఎందుకు చేస్తాడంటే జ్ఞాని ఉత్తముడు కూడా కర్మ చెయ్యకపోతే ఉద్ధరణ ఉండదు. భగవాన్ రమణుల దగ్గరికి అరుణాచలంలో ఒకళ్ళు వెళ్ళి అడిగారు, మీరు మౌని అని మీకు పేరు, మీరు ఎప్పుడూ మాట్లాడరు, కాష్ఠమౌనం, ఏమిటి సమాజానికి మీ వల్ల ఉపయోగం అని అడిగారు. అడిగితే ఆయన మాట్లాడారు. ఆయన దానికి జవాబు చెప్పారు, గురువుగారు ఉండడమే ఉపయోగం, ఉంటే ఎప్పుడో ఒకప్పుడు మాట్లాడతారు, ఎప్పుడో ఒకప్పుడు మాట్లాడితే అదే అజ్ఞానదాహకత్వం. అరణ్యం ఉంటుంది, పక్షులు అలా కిలకిల కిలకిల కలకల కలకల అరుస్తూనే ఉంటాయి. ఆవులు, గేదెలు, జింకలు, లేళ్ళు, కోతులు ఇవన్నీ అరుస్తుంటాయి, కిచకిచకిచకిచలాడుతుంటాయి. సింహం అలా అరవదు, పక్షుల్లాగా తెల్లారగట్ట నుంచి రాత్రి వరకు కిచకిచకిచ కొయ్యి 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 అలా అరవదు. అది అది ఎప్పుడో ఒక్కసారి మాత్రం వచ్చి శిలాతలంబెక్కి ఓ పెద్ద శిల మీదకి ఎక్కి ఓ పెద్ద గర్జన చేస్తుంది. అది గర్జించగానే మిగిలిన అరుపులన్నీ అయిపోతాయి. గప్చి పరణ్యం, సింహగర్జన. గురువుగారు ఒకసారి మాట్లాడితే అక్కర్లేని మాటలు ఆగిపోయాయి. ఆయన వెళ్ళిపోగానే ప్రారంభం అయిపోయాయి.
కాబట్టి సింహగర్జన, అది భగవాన్ రమణులు చెప్పిన మాట. అంటే గురువు ఉండడం వల్ల ప్రయోజనం ఏమిటి అంటే, గురువుగారు ఉంటే అసలు శరీరంతో మంచి మాట చెప్తారు, ఆయన శరీరం వెళ్ళిపోతే ఆ చెప్పేవాడు కూడా లేడు, అదే ప్రయోజనం అన్నారు. ఆయన తన కర్తవ్య నిర్వహణ, నా అవతారంగా దేనికి వచ్చాను? దయ. నేను నిత్యతృప్తుడను, మంచిదే, పాపం వాళ్ళు పాడై ఉన్నారు, వాళ్ళని నేను ఉద్ధరించకపోతే ఎవరు ఉద్ధరిస్తారు? తల్లికి పసిబిడ్డ మీద ఎంత ప్రేమతో ఆ పిల్లవాణ్ణి రక్షిస్తుందో, సంస్కరిస్తుందో, కాపాడుతుందో, అట్లా మనందరి కోసమని ఆయన అంత కష్టపడి అంత ప్రబోధం చేసి తన ధర్మంగా తన కర్తవ్యంగా మనని ఉద్ధరించారు. లేకపోతే ఇన్ని రచనలు దేనికి? ఎందుకంత దేశాటనం? ఎందుకంత దుర్మతములనన్నింటినీ ఖండించడం? ఎందుకు భక్తి జ్ఞాన కర్మ మార్గములనన్నింటినీ సువ్యవస్థితం చేయడం? ఎందుకు ఇన్ని శ్లోకాలు ఇవ్వడం? ఎందుకు ఇంత ప్రబోధం చేయడం? ఎందుకు అంత కష్టపడ్డం? ఆయన హాయిగా నిత్యతృప్తుడు, ఆయనకి ఎందుకు ఈ కష్టం? ఆయన సుఖంగా ఉంటే పోలేదా అంటే కాదు, మనం పాడైపోతున్నామని తన సుఖాన్ని వదిలేరే, అది కరుణ. అయితే ఆయన ఆయనగా కూర్చోవచ్చు, వచ్చి కూర్చునే అవతారం అయిపోతే ఏమిటి ప్రయోజనం? కానీ మన కోసమని తన ధర్మాన్ని తాను నిర్వర్తించి తృప్తి పొందారు. నేను చెప్పవలసినదంతా చెప్పా, నేను ఇవ్వగలిగినదంతా ఇచ్చా. ఇక పట్టుకోవడం అనుష్ఠించడం వాళ్ళ వంతు. నేను ఇచ్చినా వాళ్ళు పట్టుకోనప్పుడు, నేను చెప్పినా వాళ్ళు అనుసరించినప్పుడు ఇక నేను చెయ్యగలిగినది ఉండదు. వాళ్ళకి ఏది వచ్చినా ఏది రాకపోయినా పోనీ నా పాదములు పట్టుకోవడం ఒక్కటి, నా యందు భక్తి ఒక్కటి ఉంటే నేను వాళ్ళని ఎత్తుతాను పైకి. అది రాకపోతే నేనేం చేయగలను? ఇప్పుడు వాహనం ఎక్కి కూర్చోవడం ఒక్కటైనా రావాలి. వాహనం ఎక్కి కూర్చోవడం కూడా రాదండి అన్నాడు అనుకోండి, తిరుపతి నడిచి వెళ్ళక్కర్లేదు, తిరుపతి వెళ్ళే రైల్లో ఎక్కి పడుకుంటే చాలు. తిరుపతి వెళ్ళేటటువంటి రైలు ఎక్కి పడుకోవడం కూడా నాకు రాదండి అంటే తిరుపతి ఎలా వెళ్తావు? శంకరాచార్యులు వారి పాదాలు పట్టుకోవడం ఒక్కటి వస్తే శంకరాచార్యులు వారు వెంకటేశ్వర స్వామి దగ్గరికి తీసుకెళ్ళిపోతారు, నిన్ను ఆ స్థితికి చేర్చేస్తారు. గురువుగారి పాదాలు పట్టుకోవడం అన్నా రావాలి. కాబట్టి అటువంటి మహాపురుషులు అటువంటి మహాపురుషులై తన కర్తవ్య నిర్వహణ తాను చేశారు. అందులో ఏ విధమైనటువంటి వైక్ల వైక్లభ్యం లేదు. అది నిజంగా ఎంత ఆశ్చర్యం. ఇప్పుడు ఆయన నిత్యతృప్తి ఆత్మగా పొందడం ఒకెత్తు, మనని ఉద్ధరించడంలో తృప్తి పొందడం ఒకెత్తు. అప్పుడు మనని ఉద్ధరించడం అన్నప్పుడు ఆయనకి అక్కర్లేని రెండు చూసి చేశారా లేదా? అలా ఆయన చేయకపోతే మన పరిస్థితి అక్కడ ఆయనకి మనం రుణపడిపోయాం. అందుకు ఆయనకి నమస్కరించవలసినటువంటి అవసరం ఉంటుంది. అటువంటి నిత్యతృప్తాయ నమః మహతే నమః.
ఆయన పూజింపదగిన వారు. అణోరణీయాన్ మహతో మహీయాన్ అంటాం కదా, ఆయన కన్నా గొప్పవారు లేరు. మహత్ అంటే అంతటా వ్యాపించినది, ఆత్మ అంతటా వ్యాపించినదే. గురువు అంతకన్నా బరువైనది లేదు, అందుకని మహత్. గురువు అన్న మాటకు అర్థం ఏమిటంటే నేను లఘువు అని. నేను మా గురువుగారి దగ్గరికి వెళ్ళి గురువుగారు అన్నాను అనుకోండి, నేను మీ దగ్గర లఘువునండి అని. లఘువు అంటే తేలికైనది, గురువు బరువైనది అని. మీరు జ్ఞానము చేత, భక్తి చేత, వైరాగ్యము చేత, అనుష్ఠానము చేత, అనుభవము చేత, అనుభూతి చేత పెద్దవారు, బరువైన వారు. నేను తేలికైన వాణ్ణి, నన్ను మీరు ఉద్ధరించాలి అని అడగడానికి గురువుగారు అంటారు. నేను లఘువుని అని దాని అర్థం. అప్పుడు ఆ మాట అనగానే అందులో పూజనీయత ఉందా లేదా, గౌరవం ఉందా లేదా? అప్పుడు మహతే నమః పూజనీయులు, పరమ గౌరవాన్ని పొందినటువంటి వారు. ఆయన చూపించిన దక్షతని పరిశీలించారనుకోండి, మీకు పూజనీయత కలగకపోతే ఏం కలుగుతుంది? శంకరాచార్యుల వారిలో ఒక గొప్ప విశేషం కనపడుతుంది. సర్వసాధారణంగా లోకంలో గౌరవాన్ని తనంత తాను ముందు ఎందుకు పొందుతాడంటే తను పొందిన అధికారము చేత. ఒక వ్యక్తికి ఒక అధికారం ఉందనుకోండి, అప్పుడు మీరు వెంటనే ఆయన కూర్చున్న కుర్చీని బట్టి మీరు ఆయన్ని గౌరవించి తీరాలి. ఎందుకంటే ఆయన చేతిలో కొంత అధికారం ఉంది. ఆయన చేతిలో అధికారం ఉంది కాబట్టి మీరు ఆయన్ని గౌరవించలేదనుకోండి, ఆయన తన అధికారమును ఉపయోగించి మీకు ప్రతికూలమైన చర్య ఆయన చేయొచ్చు. ఒక ఉద్యోగి ఉన్నాడు, ఓ అధికారి ఉన్నాడు. అధికారి గొప్పవాడు కదా, మీకు ఇష్టం ఉన్నా లేకపోయినా ఆయన ఆ కుర్చీలో కూర్చుంటున్నారు కాబట్టి మీరు ఆయన్ని గౌరవించాలి. నేను గౌరవించాలంటే ఆయన తీసేస్తాడు ఉద్యోగం నుంచి. ఆయన అధికారి, మీరు గౌరవించవలసిందే. అది అధికారమును పొంది ఉన్న కారణం చేత పొందిన గౌరవం. శంకరాచార్యులు వారు అధికారమును పొందిన కారణం చేత పొందిన గౌరవం కాదు, తన జ్ఞానము చేత, తన ప్రేమ చేత తనని వ్యతిరేకించిన వారి దగ్గరికి వెళ్ళి మాట్లాడినప్పుడు కూడా ఆయనలో ఉన్న జ్ఞానాన్ని, వాద పటిమను చూసి, ఆ సత్యాన్ని చూసి అంగీకరించి ఆయన మార్గంలోకి వెళ్ళి కృతార్థులై ఇప్పుడు మేము ఉద్ధరింపబడ్డాం అని ఆయనకి. ఇప్పుడు అది ఆయన క్రమక్రమంగా క్రమక్రమంగా తెచ్చుకున్న గౌరవం. అలా తెచ్చుకున్న గౌరవంతో ఒక్క చిన్న సందర్భంలో కానీ, ఒక్క వ్యక్తి దగ్గర కానీ, ఒక్క మచ్చ చేత కానీ తన కీర్తిని ఆయన పాడు చేసుకున్నది ఉందా?
అలా లేకుండా ఉండాలంటే అది ఎంత జాగ్రత్తతో ప్రవర్తించి వెళ్ళవలసిన జీవితం. అసిధారావ్రతం, కత్తి అంచు మీద నడక, దినదిన ప్రవర్ధమానం, క్షణక్షణ ప్రవర్ధమానమైంది ఆయన కీర్తి. ఒక స్థితిలో ఆయన పేరు చెప్తే యావత్ ప్రపంచం లేచి నిలబడింది, లేచి నిలబడి నమస్కారం చేసింది. ఆ స్థితికి ఒక వ్యక్తి చేరినప్పుడు ఆయన కన్నా పూజనీయుడు ఎవరైనా ఉంటాడా? ఆయన ఎందు గుణములు ఇవి అని చెప్పడం అసలు ఎట్లా సాధ్యం అవుతుంది? ఒక వ్యవస్థని అర్థం చేసుకోవాలి, అధ్యయనం చెయ్యాలంటే అంత తేలిక కాదు. ఒక వ్యవస్థలో దోషం వస్తుందనుకోండి, ఎక్కడ దోషం వచ్చింది, ఎవరిని పిలవాలి, ఎలా మాట్లాడాలి, ఎంతవరకు వాళ్ళకి అర్థమయ్యేట్టు మాట్లాడాలి, ఎంత కాఠిన్యంతో మాట్లాడాలి, ఎంత మృదువుగా మాట్లాడాలి, ఆ కలబోత చూసుకుని మాట్లాడడం అంత తేలిక కాదు. తద్వారా వ్యవస్థలో లోపాన్ని దిద్దితే తప్ప మీరు వ్యవస్థను నడిపించలేరు. అట్లాంటిది ఆయన ఎన్ని వ్యవస్థలు దిద్దారు అంటే ఎన్నిటిని అధ్యయనం చేయాలి ముందు, ఎన్నిటిని అధ్యయనం చేసి ఎన్ని దిద్దడం అంటే అధికారంతో ఉత్తర్వు ఇచ్చేస్తే సరిపోదు, మాట్లాడి మెప్పించి అవతల వాళ్ళు ఒప్పుకుని అనుష్ఠించేటట్టు చేయాలి. అసలు ఆ శ్రమ ఏమిటి? ఇంకా అట్ట ఆయన్ని కాకపోతే ఎవరిని గౌరవిస్తాం? అంత అద్భుతమైనటువంటి వ్యక్తి. అన్నిటికన్నా ఒక మనిషి గౌరవం అనేటటువంటిది రెండు కారణముల చేత ఉంటుంది. మీరు ఒక ఆయన గురించి విన్నారనుకోండి, చాలా గొప్పగా వింటున్నారు ఆయన గురించి, ఆయన చాలా మంచివారు, ఆయన అలాగా, ఆయన ఇలాగా, మంచి సుగుణములు కలిగిన వారు అని మీరు వింటుంటే ఆయన్ని చూడాలనిపిస్తుంది. ఈ రెండు ఒకదాంతో ఒకటి ముడిపడి ఉంటాయి. మీరు చాలా కాలంగా ఒక ఆయన గురించి మంచి మాటలు వింటున్నారు, వింటుంటే ఆయన్ని చూడాలి అనిపిస్తుంది. శంకరాచార్యులు వారి గురించి వినగా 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 శంకరాచార్యుల వారిని చూడాలనిపించింది. శంకరాచార్యుల వారిని చూశారు, మీరు వెళ్ళి కనబడ్డారు మీకు శంకరాచార్యుల వారు. అప్పుడు కళ్ళు పెద్దవి చేసుకుని చూస్తారు. చూసినప్పుడు శంకరాచార్యుల వారు మీరు అనుకున్నంతగా లేరనుకోండి, అప్పుడు మీకు అనిపిస్తుంది, అబ్బా ఇంత విన్నాం ఆయన గురించి, కానీ ఆయన అంతలా భౌతికంగా మనిషి మాత్రం లేరు అనిపిస్తుంది. భౌతికంగా కూడా మీరు ఒకసారి చూసేటప్పటికీ అబ్బా ఏం రూపం, ఎంత పవిత్రమైన రూపం, అగ్ని జ్వాలలా ఉన్నారని ఒకసారి చూస్తే మనసు మీద ముద్ర పడిపోయే స్ఫురద్రూపం అనుకోండి, అది పూజనీయతే. ఎందుకంటే కొన్ని కొన్నింటిని చూడగానే ఆ పూజనీయత కలుగుతుంది. మారేడు దళాన్ని చూస్తే పూజనీయత, ఆవు పాలు చూస్తే పూజనీయత, ఏదో ఆ పేలాలు చూస్తే పూజనీయత, హోమగుండాన్ని చూస్తే పూజనీయత, గోశాల చూస్తే పూజనీయత, పూజ పుస్తకాలు చూస్తే పూజనీయత, భగవన్మూర్తిని చూస్తే పూజనీయత. అట్లా శంకరాచార్యులు వారి మూర్తి వంక చూడగానే మీరు రెండు చేతులెత్తి నమస్కారం చేయాలి. అప్పుడు ఒక వ్యక్తికి పూజనీయత దేని వల్ల పడుతుంది? గుణముల వలన పడుతుంది. అప్పుడు ఆ గుణములు ఎన్నని మీరు చెప్పగలరు? ఈ ఇదిగో శంకరాచార్యుల వారి దగ్గర ఈ గుణాలు ఉన్నాయండి అని చెప్పి ఊరుకోగలరా? ఉన్న వ్యవస్థని అధ్యయనం చేసి లోపాలు దిద్దడం ఒక ఎత్తు, కొత్త వ్యవస్థల్ని సృష్టించడం ఒక ఎత్తు, సృష్టించిన వ్యవస్థలు కాలపరీక్షకు తట్టుకుని ఇప్పటికీ అలాగే కొనసాగుతూ ఉండడం ఒక ఎత్తు. ఇవాల్టి రోజుల్లో కూడా బ్రహ్మచర్యంలోనే వైరాగ్యాన్ని పొంది పీఠాధిపత్యం పొంది జీవితాంతం చంద్రమౌళీశ్వరారాధన చేస్తూ అనుగ్రహ భాషణాలు చేస్తూ అట్లా గడిపే సన్యాసులు పుడుతున్నారంటే శంకరాచార్యుల వారి యొక్క సంకల్ప బలానికి కాదా? ఎన్ని చోట్ల అలా వచ్చి ఎంతమంది మహనీయులు పీఠాధిపత్యంతో పీఠాలు వర్ధిల్లుతున్నాయంటే ఆనాడు శంకరాచార్యులు వారు పెట్టిన పీఠాల్లో దేనికైనా పీఠాధిపతి కావడానికి యోగ్యులైన వ్యక్తులు లేక ఈ పీఠము మూసివేయబడినది అన్న కారణం ఉందా? అది శంకర భగవత్పాదుల యొక్క సంకల్పం అంటే, అది ఆయన ఒక వ్యవస్థని నిర్మించడం అంటే. కాబట్టి మీరు శారీరకంగా చూడండి, ఆయన యొక్క రూపమే అంత పూజనీయత. ఆయన్ని మనసులో ఆయన గుణములను పరిశీలనం చేయండి, ఆ గుణముల చేత పూజనీయత. ఆయనని భౌతికంగా ఒక్కసారి ఆ మూర్తి వంక చూశారనుకోండి, పద్మాల వంటి పాదాలు, చంద్రుని వంటి ముఖం, సాత్వికమైన ధోరణి, జ్ఞానముద్ర, విశాలమైన వక్షస్థలం, గుండ్రటి భుజాలు, శంఖంలాంటి మెడ, శ్రావ్యమైన కంఠం, మెరిసిపోతున్న చెక్కిళ్ళు, దయను ఒలికే ముఖం, కాంతి కలిగినటువంటి చూపులు, వాదనలో పటిమ, గొప్ప గురువు, ఉద్ధరణయందు పట్టుదల, నిరంతర ఉత్సాహం, అద్భుత కవిత్వం, సమయపాలన, మొక్కవోని భక్తి, సమగ్ర జ్ఞానం, నియమ నియమపాలనం, ధర్మానురక్తి, సునిశిత ప్రజ్ఞ, అనుగ్రహ సామర్థ్యం, ఆలోచనలో స్పష్టత, ఆచరణలో ధృతి, రాశీభూతమైన ప్రేమ, తిరుగులేని గురుభక్తి, అచంచల శ్రద్ధ, తన జీవితాన్ని తానే సుసంపన్నం చేసుకున్న తీరు, నిర్వహణ సామర్థ్యం, నేర్పును గుర్తించగలగడం, నిరంతర ప్రోత్సాహం, వ్యూహరచన దక్షత, తను దాటి ఇతరులను దాటించడం, బోధనా నైపుణ్యం, భాషపై ప్రభుత్వం, గొప్ప వ్యక్తీకరణ సామర్థ్యం, సమాజంలో తిరుగుతూ తన స్థితి ఎందు తానుండగలగడం.
ఆసేతు హిమాచల పర్యటన, సంస్కృతి ఉద్దీపనం, సమైక్యభావం పెంపొందించడం, అవగాహన కల్పించడంలో సునిశిత మేధ, బోధ, తాను పాటించడం, ఇతరులతో పాటింపజేయడం, దేవాలయాల ఉద్ధరణ, అన్ని స్థాయిల వారికి అందించిన వాంగ్మయం. సముద్రం దగ్గరికి వెళ్ళి దాని ఒడ్డున నించుని సముద్రంలో నీటి బిందువులు ఒక్కొక్కటి ఒక్కొక్కటి లెక్క పెడతానన్నవాడు సముద్రంలో ఉన్న నీటిని బిందువులుగా లెక్క పెట్టడం సాధ్యమా? ఒక్కనాటికి సాధ్యం కాదు. శంకరాచార్యుల వారి యొక్క గుణములు ఎందుకు పూజనీయులు అని భావ పరంపర అలా వెడుతుండగా కలం పైకెత్తకుండా నేను ఇన్ని రాయగలను అని రా వ్రాసి ఎక్కడ ఇంకా తర్వాత మాట తోచక ఆగిపోయాడో అక్కడ వరకు చూస్తే కలం పెట్టి కలం ఎత్తే లోపల ఎన్ని గుణాలు వచ్చాయో అన్ని గుణాల చేతనే ఆయన అంత పూజనీయులు. ఒక సామాన్యుడు కలం పెట్టి కలం తీసే లోపల వచ్చిన గుణాలకి ఆలోచించి వ్రాస్తే ఎన్ని గుణాలు? లోకంలో ఒక గమ్మత్తు ఉంటుంది. ఏమిటంటే ఏదో ఆయన అంత గొప్పవాడు ఎందువలన అంటే అందువలన అని. ఆయన ఎందుకంత పూజనీయుడయ్యాడంటే ఇందుకంత పూజనీయుడయ్యాడని జవాబు చెప్తున్నాడు. ప్రశ్న జవాబు. ఆయన ఎవరు? మహతే నమః, పూజనీయులు. ఎందువలన పూజనీయులు? మళ్ళీ ఒక్కసారి శంకరాచార్యుల వారి యొక్క వైభవాన్ని జ్ఞాపకానికి తెచ్చుకోవడం. ఇంకంతకన్నా మానసికమైన పూజ ఏది ఏముంటుంది? అదే మానసిక పూజ, అదే ఆయన పట్ల భక్తి పెరగడానికి కారణం. ఇందుచేత శంకరాచార్యుల వారు పరమ పూజనీయులు అన్న భావ పరంపరలు మనసులో తిరిగాయి అనుకోండి. తిరిగిన కారణం చేత అవి అక్షరరూపాన్నైనా పొందొచ్చు, వాగ్రూపాన్నైనా పొందొచ్చు. అక్షర రూపం పొందినా, వాగ్రూపం పొందినా, భావరూపం పొందినా రెండూ లేదు, వ్రాసింది లేదు, చెప్పింది లేదు, కానీ మనసులో అనేక భావాలు తిరుగుతున్నాయి. అలా ఎన్నో భావాలు తిరుగుతున్నాయి అనుకోండి. తిరిగి తిరిగి ఆఖరికి ఎందువలన పూజనీయుడు అని అడిగారు అనుకోండి, నేను చెప్పలేనండి. ఎందుకు చెప్పలేరు? నాకున్న వాక్కులు సరిపోవండి, నిజాయితీగా చెప్తున్నాను. నాకు సరిపోని దానికోసం నేను ప్రయత్నించడం అవమానకారకం. కాళిదాస మహాకవి అంతటి వాడు ఓ మాట అంటాడు, ఏదో ఉద్బధ్యరివ వామనః అంటాడు. ఒక పొట్టివాడు ఒక బాగా ఎత్తుగా ఉన్న కొమ్మ దగ్గరికి వెళ్ళి పండు కోసుకుందామని ఎగరడం చూస్తే మిగిలిన వాళ్ళు ఎలా గేలి చేస్తారో అట్లా అంతటి మహానుభావుడి యొక్క గుణములు ఆయన ఎందుకు పూజనీయుడో చెప్పడానికి ప్రయత్నిస్తే నా చేతకానితనం బయటకు వస్తుందని నేను చెప్పట్లేదండి అన్నాడు అనుకోండి.
అప్పుడు ఆయన శంకరాచార్యులు వారి యొక్క పూజనీయత చెప్పినవాడే, గడుసుతనంతో తప్పుకున్నవాడేం కాదు, యథార్థమే చెప్పినవాడు. కాబట్టి అంతటి మహనీయులు శంకర భగవత్పాదులు. అటువంటి శంకరాచార్యుల వారి పూజనీయత గురించి మనసులో తిరగడమే మనిషిగా పుట్టినందుకు మన జన్మకి అభ్యున్నతి. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మ.